ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home-vlogs. మనం లాంగ్ వీడియోస్ వేసి చాలా రోజులైంది కదా. ఈరోజు ఒక స్పెషల్ లాంగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే టిఫిన్ చట్నీలు చాలా టేస్టీగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు బయట షాప్లో లాగా. అలాగే తమిళనాడు అయ్యంగారు స్టైల్లో నువ్వుల పొడి, ఇది అన్నంలోకి కానీ ఇడ్లీ టిఫిన్స్ దేంట్లోకైనా సరే అద్దిరిపోతుంది. అది ఎలా చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అన్నం, ఇడ్లీ, దోశ దేంట్లోకైనా కానీ అద్దరిపోతుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే చట్నీలు ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. చాలామంది దోశలు అన్నీ చాలా బాగా చేస్తారు కానీ చట్నీలు కుదరవు. అలాగే నాకు కూడా ఒకప్పుడు కుదిరేవి కావు, కానీ ఇప్పుడు చాలా బాగా కుదురుతున్నాయి. ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి అల్లం వేసి వేగనిచ్చి ఆ తర్వాత పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు కూడా వేయించి దాంట్లోనే కొబ్బరి, కొంచెం చింతపండు, ఇలాగ కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా వేయించుకోవాలి. దీంతో పాటు పక్కన పచ్చిమిర్చిని కూడా వేయించుకోవాలి. అలాగే అల్లం చట్నీకి కూడా కావాల్సినవి తీసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని కొంచెం మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవంతా బాగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక మీడియం సైజు అల్లం ముక్కను తీసుకొని వేయించుకొని రెండు తెల్లగడ్డ రెబ్బలు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇది మంచిగా వేగాలి, ఎందుకంటే ఇది బాగా వేగితేనే ఫైన్గా పేస్ట్ అవుతుంది, టేస్టీగా ఉంటుంది. ఇదంతా వేగిన తర్వాత కొంచెం చింతపండు, అలాగే మొత్తం అంతా టేస్ట్ బ్యాలెన్స్ చేసేదానికోసం బెల్లము వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగడం వల్ల రుచి చాలా బాగుంటుంది, బెల్లం ఇంకా రుచినిస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీని తీసుకొని ఆ మిక్సీ జార్లో ఇవంతా వేసుకుంటూ చిన్నగా మెదుపుకోవాలి. ముందైతే మనం వేయించిన వేసుకొని అలాగే ఇవి కొంచెం మెదిగిన తర్వాత అప్పుడు మనం వాటర్లో కుక్ చేసుకొని వేయించుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని నీట్గా వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుంటూ చూసుకుంటూ వాటర్ అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా ఆపుకుంటూ వేసుకుంటూ చేసుకోవడం వల్ల చట్నీ చాలా టేస్టీగా వస్తుంది. ఈ చట్నీ మీకు గట్టిగా కావాలంటే గట్టిగా, లేదంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని కూడా పోపు పెట్టుకోవచ్చు. పోపు పెట్టుకునేటప్పుడు కూడా ఇంగువ వేసామంటే చాలా రుచిగా ఉంటుంది. అంతా కలుపుకున్నామంటే మన పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. అలాగే ఇదే ప్రాసెస్లో మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా అల్లం చట్నీకి కావాల్సినవన్నీ, అవి కూడా వేసుకొని ఉప్పు వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఇదంతా కొంచెం బ్లెండ్ అయింది అన్న తర్వాత మాత్రమే వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ బ్లెండ్ చేసుకోవాలి. అంతా ఇలా బ్లెండ్ అయిపోయిందంటే మన అల్లం చట్నీ కూడా రెడీ అయిపోతుంది. ఎంత స్మూత్గా వస్తే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా మెత్తగా మెదిగిన దాంట్లోకి పోపు వేసుకున్నామంటే అల్లం చట్నీ రెడీ అయిపోయినట్టే. టిఫిన్స్లోకి ఈ రెండు చట్నీలు అద్దరిపోతాయి. అది ఏ చట్నీ అయినా సరే, బోండా, వడ దేంట్లోకైనా కానీ చాలా టేస్టీగా ఉంటాయి. నేను ఇక్కడైతే ప్లెయిన్గా దోశలు పోసాను. ఇవి సజ్జ దోశలు, చాలా టేస్టీగా ఉంటాయి. ఈ దోశల్లోకి ఈ చట్నీ వేసుకొని తిన్నామంటే ఫుల్ఫిల్డ్గా అనిపిస్తుంది. అలాగే రకరకాల చట్నీలు కూడా ఇంకా ఉన్నాయి, అవి కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే మనం నువ్వుల పొడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇదైతే కంప్లీట్గా అయ్యంగారి స్టైల్, మనం ఎలా చేసుకుంటాం అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ నువ్వుల పొడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాము. దీనికోసం అయితే మంచి నువ్వులను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోని నువ్వులన్నింటిని వేసుకొని ఆయిల్ ఏది వేయకుండా మంచిగా రోస్ట్ చేసుకోవాలి. తిప్పుతూనే ఉండాలి, అప్పుడే కింద మాడడం పైన బాగా వేగడం లేకుండా మంచిగా వస్తాయి. ఇలా బాగా వేగిందా లేదా అనేది చెక్ చేసుకుంటూ దగ్గరగా చూసుకోవాలి. మంచి స్మెల్ వస్తూ మంచిగా రంగు మారుతుంది. అప్పుడు నువ్వులు వేగినట్టు. ఇలా నువ్వులు వేగి చిటపట అంటున్న టైంలో ఒక ప్లేట్లోకి తీసుకొని ఆరనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొనేసి దీంట్లోనే శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా మంచిగా వేగింది అన్నంత వరకు వేయించుకోవాలి. మంచిగా స్మెల్ వస్తుంది, ఇల్లంతా గుమాలించిపోతుంది. మీరు నమ్మరు, ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీంట్లోకి ఎండుమిర్చి, అలాగే ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి కాదండి, ఎండు కొబ్బరి ముక్కల్ని కూడా తీసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ ఎండుమిర్చి అనేది మీ టేస్ట్ని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే ఇంకొంచెం చింతపండు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ చింతపండు అంతా కూడా మంచిగా వేడెక్కి అయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ నువ్వుల పొడి వేసేటప్పుడు అన్నీ కలిపి వేయకూడదు. ముందుగా వేయించుకున్నవన్నీ ఒకసారి వేసుకొని ఇవి కొంచెం బాగా బ్లెండ్ అయిన తర్వాత, అంటే కచ్చాబచ్చాగా అయిన తర్వాత మాత్రమే నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి వేయకూడదు, అలా వేస్తే ముద్ద ముద్దగా వస్తుంది. ఇలా కచ్చాబచ్చాగా అయినాయి కదా, ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న నువ్వుల్ని కూడా దీంట్లోనే వేసుకొని ఆపుకుంటూ తిప్పుకుంటూ చేసుకోవాలి. అలా కాకుండా ఒకటేసారి వేసామంటే ముద్ద ముద్దగా అవుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆపుతూ తిప్పుతూ ఆపుతూ తిప్పుతూ చేసుకోవాలి. ఇలా కొద్దిగా కచ్చాబచ్చాగా మెదిగింది అన్నప్పుడు ఇంకొంచెం బెల్లం కూడా వేసుకొని దీంట్లోనే తగినంత ఉప్పు వేసుకునేసి మంచిగా ఇప్పుడు బ్లెండ్ చేసుకోవచ్చు. ఇలా అంతా బ్లెండ్ చేసుకొని పొడి పొడిగా అవ్వాలి, అప్పటి వరకు చేసుకోవాలి. ఇలా అంతా మంచిగా బ్లెండ్ అయిన తర్వాత తెల్లగడ్డలు కూడా కొన్ని తీసుకొని వేసేసుకోవడమే, అంతే. మన నువ్వుల పొడి అయితే రెడీ అయిపోయింది. మనమైతే దీంట్లో నెయ్యి వేసుకొని తింటాము. అదే అయ్యంగార్లు అయితే ఇలా ప్లేట్లో అన్నం పెట్టుకొని ఇంకొంచెం నువ్వుల పొడి వేసుకొని దీంట్లో వాళ్ళు నువ్వుల నూనె వేసుకుంటారు. మనమైతే నెయ్యి వేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చమైన అయ్యంగార్లు మాత్రం దీంట్లో నువ్వుల నూనె వేసుకుంటారు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? Thank you for watching.